హలో గైస్, నమస్తే అందరికీ. ఆ, మీ ఊర్లలో గణేష్ నిమజ్జనం అయిపోయిందా అండి? అంటే మా ఊర్లో, మా మమ్మీ వాళ్ళ ఊరు అంటే Karimnagarలో అయితే నిమజ్జనము మండేనే చాలా వరకు అయిపోయిందండి. మేమైతే ఈ వినాయకులను చూడడానికి ఎక్కడెక్కడ ఏ స్ట్రీట్లో ఏ గణపతి ఉందో చూడడానికి నేనైతే సండే రోజు వెళ్ళాను ఈవినింగ్. ఆ, ఇదైతే ఫస్ట్ లొకేషన్ వచ్చేసి బోయవాడ అండి. బోయవాడ వినాయకుడు Karimnagarలో చాలా ఫేమస్, మస్తు లావు ఉంటుంది వినాయకుడు. మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే ఈసారి చేయండి, నెక్స్ట్ టైం అయినా వేరే ఉంటుంది. ఒకసారి చూడండి. నెక్స్ట్ మేము ఇక అంటే అన్నీ కవర్ చేద్దామనే ఉద్దేశంతో ఒక టెన్ టెన్ థర్టీ వరకు అట్లా చూద్దాము ఆ టైం లోపు అని పెట్ అని టార్గెట్ పెట్టుకొని సెవెన్ నుంచి అట్లా బయలుదేరాము. బోయవాడ వినాయకుని ఒకసారి గ్లాన్స్ వేసాము, మళ్ళీ లాస్ట్కి ఒకసారి వెళ్తాము, ఒకసారి అప్పుడు క్లియర్గా చూడండి. నెక్స్ట్ ఇక అలా ఇదైతే నెక్స్ట్ లొకేషన్ కమాన్ రోడ్ నుంచి ముందుకెళ్తే కోతిరాంపూర్ క్రాసింగ్ దగ్గర మనకి ఆ కమాన్ దగ్గర వెంకటేశ్వర స్వామి ప్లస్ వినాయకుడు two gods in one soul లాగా ఒక్క ఒక్క దగ్గర ఈ గణపతి అయితే ఉన్నాడు. చాలా డిఫరెంట్ ఉండే మేకింగ్ అయితే, సో చాలా క్రియేటివ్ అనిపించింది. అంటే ఆ దర్శనం అంటే ఈ దర్శనం ఈ దేవుడి దర్శనం చేసుకుంటే మనకి ఇద్దరు దేవుళ్ళు కనిపిస్తారు ఒకటేసారి, వెంకటేశ్వర స్వామి ప్లస్ వినాయకుడు. ఒకసారి చూడండి క్లియర్గా, మీకు మళ్ళీ చూపిస్తాను ఎంత బాగుంటుందో చూడండి క్లియర్గా. చూడండి వెంకటేశ్వర స్వామి చూసినట్టే అనిపిస్తుంది కదా. ఇక్కడ ఫేస్ పార్ట్, ఈ తొండంని మినహాయించి మిగతా అంతా ఈ కళ్ళు, ఈ ఐస్, కిరీటము, ఇక్కడ చెవుల దగ్గర మొత్తం ఇదంతా సేమ్ వినాయ మన వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తాడండి. తిరుపతి వెళ్ళలే లేని వాళ్ళు ఇక్కడ చూడవచ్చు మన దేవుణ్ణి. నెక్స్ట్ ఇంకా ఏ కమాండ్ చౌరస్తా దగ్గరికి ఇక నెక్స్ట్ వెళ్తున్నాము. కమాన్ మొత్తము లైట్లతో దద్దరిల్లుతుందండి. మొత్తము లైట్స్ ఈ ఒక్కొక్క స్ట్రీట్లో మొత్తం లైట్స్ నింపేసిర్రు. ఒక లైట్ హౌస్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇదైతే మొత్తము గణేష్ నగర్ గణేష్ నగర్ ఏరియా మొత్తం అన్నీ అంటే ఒక్క ఇల్లును కూడా విడిచిపెట్టలేదు, మొత్తం లైట్ సెట్టింగ్స్ చేసేసారు. ముందు స్ట్రీట్ స్టార్టింగ్ నుంచే మొత్తం చేసేసిరండి. ఆ గణేష్ నగర్లోనే ఒక స్ట్రీట్లో ఈ చిన్న ఇది ఒక వినాయకుని చూసాము, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే పక్కా గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ వాళ్ళు పెట్టింది. ఇదైతే కంప్లీట్ మంచి పోజ్లో ఉన్నాడు వినాయకుడు అయితే, చాలా బాగా అనిపించింది. క్రియేటివిటీ అయితే అసలు అంటే గణపతిని ఎంచుకునే విషయంలో కూడా మనోళ్ళు టాప్లోనే ఉన్నారు Karimnagar వాళ్ళు. నెక్స్ట్ ఇదైతే మార్కెట్ రోడ్లో డ్యాన్స్ చేస్తున్నారు. వినాయకుడిని అంటే ఊరేగింపు టైపు డ్యాన్స్ చేస్తున్నారు. లేడీస్ అందరూ డ్యాన్స్లో ఇన్వాల్వ్ అయ్యారండి. అసలు వేరే అనిపించింది. మొత్తము డీజే డీజే లైట్స్తో మొత్తము హవా ఉండే.
చూసిరా ఎట్లా ఉందో, మొత్తము లేడీస్ మొత్తం ఇన్వాల్వ్ అయిపోయారు. మొత్తము డీజే లైట్స్ కంప్లీట్గా ఆ రోడ్ మొత్తం బ్లాక్ చేసేసారండి వీళ్ళు డ్యాన్స్ తోటి. అసలు నిజంగా మన ఏదో అంటే మన సొంత ఏదైనా మ్యారేజ్ చేసినట్టుగా, అంటే భరత్ డ్యాన్స్ ఎలా చేస్తారో అలా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నారు. హవా ఉండే మొత్తము చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇంకా చూడాలనిపించింది. బట్ అప్పటికే టైము కొంచెం ఎక్కువ అయిపోయింది. సో ఇక వేరే వినాయకులు కూడా కవర్ చేయాలి అని చెప్పేసి నేనైతే ఇక కాసేపు అట్లా చూసేసి ఇక నెక్స్ట్ ఇక బయలుదేరాము. చూడండి ఎంత లేడీస్ ఉన్నారో. చూడండి లైట్ సెట్టింగ్స్ చూడండి ఒకసారి. ఆ సరౌండింగ్స్ మొత్తము లైట్స్తోనే ఉందండి. చూడండి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లైట్ సెట్టింగ్, మొత్తం ఇళ్ళ చుట్టూ మొత్తం లైట్సే. సో చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంకా పాత బజార్, ఇది ఓల్డ్ బజార్ ఏరియా. ఇక్కడైతే మొత్తం డెకరేషను ఇక నెక్స్ట్ లెవెల్ ఉండే. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి పైన మొత్తము ఎలా ఉందో డెకరేషను. ఇక్కడ కాన్సెప్ట్ కూడా వేరే ఉంది. పై బయట వచ్చేసి డిస్ప్లే కూడా ఉంది, మనం లైవ్ చూడొచ్చు. కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ లైట్ సెట్టింగ్స్, ఈ డెకరేషన్ అయితే చాలా నచ్చింది. ఇదైతే ఓల్డ్ బజార్ ఏరియా Karimnagar. ఇక్కడ ఇక్కడ రామాయణం కాన్సెప్ట్లో వినాయకుడు ప్లస్ బ్రహ్మ ముని వీళ్ళందరూ ఉన్నారు చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి గాంధీ రోడ్ వైపు వెళ్తున్నాము. ఈ వీడియో వచ్చేసి బోయవాడ వినాయకుడు. బోయవాడ అంటేనే Karimnagarలో చాలా అంటే చాలా పెద్ద వినాయకుడిని చేస్తారండి. ప్రతిసారి వీళ్ళది ఎక్కువ విడ్త్లో ఎక్కువగా ఉంటుంది, అన్నిటికంటే పెద్ద సైజులో ఉంటుంది. డెకరేషన్ కూడా చాలా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. Karimnagar వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది బే బోయవాడ వినాయకుడు ఎంత ఫేమసో. చాలా బాగుంటుంది. లడ్డు సైజు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా ఇక నెక్స్ట్ అయితే మన గాంధీ రోడ్ చౌరస్తా దగ్గరికి వచ్చాం. ఇక్కడైతే బుజ్జి గణపతిని తీసుకొచ్చారు. ఈ క్రియేటివిటీ అయితే నాకైతే అస్సలు డిఫరెంట్ అనిపించింది. చాలా బాగుండే, అట్రాక్టివ్ ఉండే గణపతి అయితే. చిన్నగా ఫేస్ అయితే అంటే చిన్న పిల్లలకి కూడా నచ్చే విధంగా ఉండే, చాలా బాగా అనిపించింది నాకైతే.
నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః మణికర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణాధిపాయ నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః బాలచంద్రాయ నమః గజానాయ నమః వక్రతుండాయ నమః
మీరు కూడా ఒకసారి వెళ్ళి, అంటే ఈసారి వీలు కాలేదు కదా, నెక్స్ట్ సారి నెక్స్ట్ టైం చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కూడా క్రియేటివ్ వినాయకుడిని తీసుకొచ్చి పెడతారు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, Karimnagarలో ఉన్న వాళ్ళు ఒక లైక్ చేయండి. Thank you for watching.
వక్రహస్తాయ నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్యాయ నమః శ్రీ మహాగణాధిపతయే Namo నమః.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like and share this video. Bye friends.